Divya already number send చేసింది కదా, ఒక్కసారి కాల్ చేసి చూద్దాం.
ఎవరు unknown number? Hello
Hello
hello, ఎవరండి?
పేరు చెప్పకపోతే మాట్లాడవా?
పేరు చెప్పకపోతే మీరెవరో నాకెలా తెలుస్తుంది?
కార్తీక్, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
నా పేరు నీకెలా తెలుసు?
తెలుసుకున్నా.
మీ పేరు కూడా చెప్పొచ్చు కదా.
అది మాత్రం చెప్పనుగా.
నా ఫ్రెండ్స్ ఎవరో నీతో ఇలా డ్రామా ఆడిస్తున్నారు కదా.
అదేం లేదురా, నీకు తెలియదు.
మరి నా నెంబర్ నీకెలా వచ్చింది?
నచ్చిన వాళ్ళ నెంబరు ఎలాగైనా తెలుసుకోవచ్చు.
నిజం చెప్పు, ఎవరు మాట్లాడిస్తున్నారు నీతో?
చెప్తా, నువ్వేంట్రా బాబూ?
నువ్వెవ్వరైనా కానీ నీ వాయిస్ మాత్రం చాలా స్వీట్గా ఉంది.
అవునా, thank you.
Me voice లాగా మీరు కూడా అందంగా ఉంటారా?
అది నువ్వు చూసే చెప్పాలి.
అయితే కలుద్దామా మరి?
నువ్వేంట్రా బాబూ ఇంత స్పీడ్గా ఉన్నావు? పరిచయమైన పది నిమిషాల్లోనే కలుద్దామంటున్నావు.
ఎంత స్వీట్ వాయిస్తో క్యూట్గా ఉన్న అమ్మాయి పరిచయం అవుతే ఎవరికైనా కలవాలనుండదా ఏంటి?
సరే, ఆలోచించుకుని చెప్తానులే.
మరి నా నెంబర్ ఎవరిచ్చారో చెప్పొచ్చుగా.
నేను నువ్వు వర్క్ చేసే ఆఫీస్ కిందనే రిసెప్షనిస్ట్గా వర్క్ చేస్తున్నాను.
రిసెప్షనిస్ట్గానా? అంటే చాలా అందంగా ఉండుంటావుగా.
ఆ
ఈరోజు కలుద్దామా మరి?
ఈరోజా?
ఎంత క్యూట్గా ఉన్న అమ్మాయిని చూడకుండా ఉండగలమా? మాటలు బాగానే చెప్తున్నావు.
మాటలు బాగానే చెప్తున్నావు.
మనం ఎప్పుడు కలుద్దామో చెప్పబ్బా.
చెప్తా, నేను మళ్ళీ కాల్ చేసి చెప్తా.
త్వరగా చెప్పు ప్లీజ్.
నీతో మాట్లాడుతుంటే టైమే తెలుస్తలేదు కార్తీక్.
నాకు కూడా అంతే. మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేయాలి నీకు?
నా మీటింగ్ అవ్వగానే నేనే కాల్ చేస్తాను.
Okay, thank you.
Okay, bye.
పొద్దున్నే భలే ఫిగర్ టచ్ అయిందిరా. అబ్బా, ఎంత అందంగా ఉండుంటదో.
వీడేంట్రా బాబోయ్ ఇలా ఉన్నాడు? ఇంత వేస్ట్గాణ్ణి ఎలా లవ్ చేసి పెళ్లి చేసుకుంది? దీని లైఫ్ నాశనమైపోయిద్ది. ముందు దానికి కాల్ చేసి మ్యాటర్ చెప్పాలి.
హలో
హలో దివ్య,
చెప్పువే.
నేను కార్తీక్తో మాట్లాడానే.
ఏమన్నాడే మరి? ఓకేనా?
ఏంటి ఓకే, కలుద్దామన్నాడే.
ఏం మాట్లాడుతున్నావే?
అవునే బాబూ, ఈరోజే కలుద్దామన్నాడే.
హా, నాకు వాడి మీద డౌటే వచ్చిందే, కానీ మరీ ఇంత వేస్ట్గాడు అనుకోలా.
వాణ్ణి పెళ్లి చేసుకుని నీ లైఫ్ నాశనమైందే.
నువ్వొక పనిచేవే, పిలవ్వే వాణ్ణి.
ఎక్కడికి పిలవాలే?
మీ ఇంటికే పిలవ్వే.
మా ఇంటికా? పిలిస్తే వాడికి డౌటొస్తుందేమోనే.
ఏమీ రాదు, మీ ఇంటికి పిలు.
సరేనే.
నువ్వు వాడికి అడ్రస్ పంపించి ఒక గంటలో వచ్చేమని చెప్పు. నువ్వు కూడా రెడీయే ఉండు. ఈరోజు వాడికి సరైన బుద్ధి చెప్పాలి.
అవునే, వాణ్ణి ఊరికే వదలకూడదే.
అవునే, వాడికి అమ్మాయిలు మోసం చేస్తే ఏమవుతుందో తెలియాలి.
సరే, నేను వాడికి కాల్ చేసి చెప్తానే.
ఓకే మరి, బాయ్.
ఓకే మరి, బాయ్.
Come on, come on. Come on, come on. Yeah. Come on, come on. Come on, come on. Yeah. Come on, come on. Come on, come on. Yeah. Come on, come on.
పో ఇక్కడి నుంచి.
Come on, come on. Yeah. Come on, come on. Come on, come on.
ఏంటే సినిమా చూపెడుతున్నావు ఇక్కడ?
అయ్యో అదేం లేదత్తయ్యా.
అయ్యో అదేం లేదు అత్తయ్యా, ఎంత వయ్యారంగా చెప్తున్నావో. పో ఎల్ఈటీ తీసురా.
ఏంటి పంచదార ఇంత ఎక్కువేసావు, తాగాలా లేదా? ఏంటి నేను షుగర్ వచ్చి పోవాలనా?
అయ్యో అత్తయ్య, మీరు పోతే నాకు మంచి మంచి సలహాలు ఎవరిస్తారు?
ఈ కాకాలు బాగానే పడతావు. సరే మార్కెట్కి వెళ్దాము, సంచి తీసురా.
సరే అత్తయ్య.
ఏమేం కూరగాయలు కావాలో రాసుకున్నావా?
నాకేం కావాలో రాసుకున్నా అత్తయ్య. నాకు వంకాయలు, కీరా దోసకాయ, క్యారెట్ కొద్దిగా పెద్ద సైజులో కావాలి. మీకేం కావాలి అత్తయ్య?
నాకు ఈ వంకాయ, కిరా దోసకాయ చిన్న చిన్నవి నచ్చవే. నాకు సొరకాయ కావాలి, దోసకాయ కావాలి, గుమ్మడికాయ కావాలి.
అంత పెద్ద కాయలా?
నా పెళ్ళైనప్పటి నుంచి ఈ వంకాయ క్యారెట్ తిని బోరు కొట్టింది. ఇప్పుడు వయసు పెరిగింది కదా, సొరకాయ గుమ్మడికాయ అయితే మంచిది.
ఏమో అత్తయ్య, సొరకాయ అయితే నాకు పడదు, నొప్పి వస్తుంది. అదే కడుపులో నొప్పి. నాకు వంకాయ మంచి సైజులో ఉండేది కొంటాను.
అంతేలేవే, ఈ వయసు వయసులో సొరకాయ తింటే తట్టుకోలేవు. నీకు వంకాయలే బెటర్. ప్రసాద్ దగ్గర తీసుకో, వంకాయలు బాగుంటాయి.
వద్దత్తయ్య, ఈసారి రాంబాబు దగ్గరే తీసుకుంటా. మొన్న వారం ప్రసాద్ దగ్గర తీసుకుంటే అన్ని పుచ్చులు వంకర తింకరగా ఉన్నాయి. రాంబాబు దగ్గర అయితే పెద్దవి స్ట్రేట్గా ఉంటాయి. మీరు కూడా సొరకాయలు రాంబాబు దగ్గర తీసుకోండి.
వాటమైన సొరకాయలు సుబ్బారావు దగ్గరే దొరుకుతాయి.
సుబ్బారావు సొరకాయ అంత బాగుంటుందా అత్తయ్య?
మొన్న వారం వాడి దగ్గరే కొన్నాను. పెద్ద సొరకాయ అనుకున్నావు, ముక్కలు కోస్తే నోటి నిండా మొక్కే. ఆ సుబ్బారావు సొరకాయలు అంటే ఆడవాళ్ళు ఎగబడి ఎగబడి కొంటారు.
జాగ్రత్త అత్తయ్య, అంత పెద్ద సొరకాయ అంటే మోసుకురావాలంటే కష్టమే.
ఎంత పెద్ద సొరకాయ అయినా నచ్చితే బరువే తెలీదు, అంత బాగుంటాయి ఆ సుబ్బారావు సొరకాయలు.
మరి టమాటాలు వద్దా అత్తయ్య?
టమాటాలు కావాలి, బాగా గుండ్రంగా ఉండి నోట్లో పెట్టుకుంటే కాయ కాయ మింగేయాలి.
అవి ఎక్కడ తీసుకుంటావు అత్తయ్య?
సొరకాయలు సుబ్బారావు దగ్గర కొని టమాటాలు వేరే వాళ్ళ దగ్గర ఎందుకు కొంటాము? నా సుబ్బారావు టమాటాలే కావాలి.
అత్త, నేను కూడా టమాటాలు సుబ్బారావు గారి దగ్గరే కొనుక్కుంటా.
పిచ్చిదానా, వంకాయలు ఎక్కడ కొంటే టమాటాలు కూడా అక్కడే కొనుక్కోవాలి, అప్పుడే రేట్ తగ్గిద్ది.
వద్దత్తయ్య, రాంబాబు టమాటాలు చిన్నవి, మెత్త మెత్తగా ఉంటాయి, రుచిగా కూడా ఉండవు.
పిచ్చిదానా, నువ్వు తీసుకునే వంకాయలకు ఆ టమాటాలే కరెక్ట్, నా సొరకాయలకి సుబ్బారావు టమాటాలే కరెక్ట్.
అంతేనంటావా? సరే, అక్కడే తీసుకుంటాలే. కూరలోకి నెయ్యి ఎక్కడ తీసుకుంటావు అత్తయ్య?
ఇంకెక్కడా, ఆ సుబ్బారావు దగ్గరే.
ఏంటి అన్నీ సుబ్బారావు దగ్గరేనా?
అవునే, ఆ సుబ్బారావు అన్నీ బాగుంటాయి. వాడు నా కోసమే పెట్టాడేమో అనిపిస్తుంది కొట్టు. వాడి నెయ్యిని చేతిలో వేసుకోకుండా డైరెక్ట్గా నోట్లో వేసుకొని మింగితే అబ్బా స్వర్గంలో ఉన్నట్టుంటది. ఎంత చిక్కగా ఉంటుందో, ఆ టేస్టే వేరు.
ఎంత బాగుంటుందా అత్తయ్య?
ఎంత బాగుంటుందో, తెల్లగా చిక్కగా.
చెప్పలేం. అబ్బబ్బబ్బా, నువ్వు రాంబాబు దగ్గర తీసుకుంటావా?
లేదత్తయ్య, రాంబాబు దగ్గర నెయ్యి స్టాక్ ఉండదు. నా నెయ్యి పల్సగా ఉంటుంది, ఇష్ట కూడా ఉండదు. ఈసారికి మీ సుబ్బారావు దగ్గరే తీసుకుంటా.
అలాగే తీసుకో. సుబ్బారావు అడగగానే మంచి నెయ్యి ఎవరికైనా ఇస్తాడు. మన ఇద్దరం ఒకటే నెయ్యి తెచ్చుకుందాం, ఏం చెక్క.
సరే, నెయ్యికి డబ్బా తీసుకురావాలా అత్తయ్య?
సుబ్బారావు నెయ్యి డబ్బేం సరిపోయిద్దే, పెద్ద బకెట్ కావాలి. వెళ్ళి తీసుకురాపో.
బకెటా?
అవునే, బకెట్ నిండా నెయ్యి తెచ్చుకో.
అత్తయ్య, ఇప్పుడే తీసుకొస్తా పెద్ద బకెట్.